హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని పలావ్ అండి. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. మనకి పాలు పెరుగుతోటి, పాల మీద మీగడతోటి సూపర్ ఉంటుంది టేస్టు. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యాక పాలన మీగడ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పాల మీగడను వేయండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు వేసాను, మీరు మూడు కావాల్సిన వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. పాల మీగడని స్కిప్ చేసి నెయ్యి కూడా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, లవంగ మొగ్గలు, సాజీరా, మరాఠీ మొగ్గ, జాజికాయ చిన్న ముక్క వేసేసుకోండి. ఓల్డ్ గరం మసాలా మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోని జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇవి కలుపుకోవాలి ఒకసారి. పాల మీగడ మనకి పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్ని రకాలలాగా కాదు, ఇది డిఫరెంట్ అనమాట. స్కిప్ చేయకుండా చూడండి, ఫస్టే చెప్పేశాను. ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, పిడికడంతా నాటు కొత్తిమీర. సరే వేసేసుకో. ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. మీకు ప్లేట్లో చూపించిన ఐటమ్స్ మొత్తం ఒకేసారి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముద్ద కలిసేటట్టు బాగా కలుపుకోవాలి ఒకసారి. కొంచెం తొందరగా క్యారెట్ బంగాళదుంప మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ తీసుకుని వేయించేయండి. సగం పైగా వేగాక మనకి ఇందులోని ఒక టీ గ్లాసుడు పెరుగు తీసుకోవాలి.
ఒక టీ గ్లాసుడు పాలను తీసుకోవాలి. పాలని పెరుగుని సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుని మనం బాగా ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మనకి అప్పుడు కొంచెం గ్రేవీలా వస్తుంది. అలాగే పాలు పెరుగు టేస్ట్ తోటి మనకి పలావ్ అనేది చాలా బాగుంటుంది. ఈ స్టైల్ వచ్చేసి ఈ కాయగూరగాయలు కొంచెం తగ్గించుకున్నా మీరు ముస్లిం స్టైల్ పలావ్ అనుకోవచ్చు. కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వేయించి పొడి చేసి పెట్టిన ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒక చిటికెడు పసుపు మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ డామినేట్ చేసేస్తుంది. ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. మనకి దగ్గర పడే కొద్దీ గ్రేవీ మనకి జీడిపప్పు పేస్ట్ చేసి వేస్తే ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. గ్రేవీ అనేది దగ్గర పడితే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా దగ్గర పడుతుంది కదా, కాస్త దగ్గర పడేంత వరకు కూడా పెరుగు ఇప్పుడు కొంచెం ఇరిగినట్టు కింద కనిపిస్తుంది, కానీ గ్రేవీ దగ్గర పడేటప్పటికి ఇరిగినట్టు కనిపించదు. అలాగే పెరుగు ఇరిగినట్టు కింద కనిపించకుండా ఉండాలంటే మొత్తం గడ్డ పెరుగు కింద వేయకుండా అలాగా కొంచెం విస్కర్తో బీట్ చేసుకుని వేయండి. అప్పుడు క్రీమ్ టెక్చర్ వస్తుంది అనమాట. ఇది దగ్గర పడే లోపల గ్రేవీ బియ్యం కొలుచుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ బియ్యం తీసుకోవట్లేదండి, సోనా మైసూర్ తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కనుక బాస్మతి రైస్ బియ్యం తీసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాల్సి వస్తుంది బాస్మతి రైస్ బియ్యం అయితే. ఇవి సోనా మైసూర్ కాబట్టి మనం డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లాసున్నర తీసుకుంటున్నాను బియ్యం. మనకి ఇది అడుగు పట్టే అంత కావాలన్నమాట. ఇది దగ్గర పడతాం, అడుగు పట్టేసి ఇలా గీక్కుంటూ ఉండాలన్నమాట. అంతవరకు కూడా మనం ఈ పెరుగుని పాలని కలుపుకోవాలి బాగా. అలాగే ఇందులో ముందుగా పచ్చి బఠానీ అండి నానబెట్టుకున్నాను ఒక నాలుగైదు గంటల ముందు. మొత్తం కలర్ అనేది చూసారా ఎలా దిగిపోయిందో. ఈ కలర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు, అందుకే డైరెక్ట్గా అప్పటికప్పుడు కడిగి వేసే కన్నా ముందుగానే వాటర్లో వేసారంటే కలర్ అనేది కిందకి దిగిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి పచ్చి బఠానీ. ఈ కలరు అంత మంచిది కాదు, డైరెక్ట్గా వండొద్దు. ఇలా పచ్చి బఠానీ వేసేసాక ఒకసారి కలుపుకుందాం మనం. కలుపుకుని ఇది మళ్ళీ బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుని ఆ తర్వాత బియ్యం కడుక్కోవాలి. అడుగు పట్టాలన్నాను కదా, వీడియోలో పూర్తిగా చూసినట్టయితే ఇలా అడుగు పడుతుంది కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. అలాగే ఈ రెసిపీని మనం ఇలా దమ్ కూడా పెట్టచ్చు, దమ్ బిర్యానీ కింద దమ్ దమ్ చేయొచ్చు. నేను ఇక్కడ పలావ్ కాబట్టి వాటర్ వేసేస్తున్నాను. మనం తీసుకున్న గ్లాసు నర బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పడతాయి.
లైట్గా తగ్గిస్తున్నాను, అంటే బియ్యంలో కడుక్కున్నప్పుడు కొంచెం తడేమన్నా ఉండొచ్చేమో అన్నట్టు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఉప్పు కూడా వేసేద్దాం. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసాక కలుపుకుని మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఎసరు కాగనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. బియ్యాన్ని నీట్గా మూడు సార్లు కడుక్కోవాలి. ఎసరు మరిగే లోపల ఇవి కడిగేసుకోవచ్చు. మూత తీసి చూద్దాం. ఎసర ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకుని ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ మసాలా ఇది ఒక స్పూన్ వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒకసారి హై ఫ్లేమ్లో పెడదాం. కొంచెం నీళ్ళు ఇంకిపోతున్నాయి అనగా అప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇందాక హై ఫ్లేమ్లో పెట్టాను. మూత తీసి చూద్దాం. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టమన్నాను కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేయండి. రైస్ అనేది కొంచెం దగ్గర పడిపోయింది కాబట్టి సిమ్లో పెట్టేసుకోవాలి. అలాగే ఇంకా రైస్ అనేది పలుకుగా ఉంది, ఇంకా ఉడకాలి. ఇంకా వాటర్ కూడా ఉన్నాయి అడిగిన. ఇప్పుడు సమానంగా ఒకసారి ఇలా అనేసి మనం దగ్గరికి నొక్కుంటే తొందరగా మగ్గిపోతుంది పలావ్ అనేది. ఇలా నొక్కేసుకున్నాక పాల మీగడ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి. ఈ పెరుగు పాలతో మీగడ పలావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇలా రెండు నిమిషాలు ఉన్న తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకుందాం. రెడీ అయిపోయిందండి ఇక్కడ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం.